హలో దోస్తో, welcome to Keerth's vibe. ఈరోజు Kakarakaya pulusu ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వెంటనే వెళ్ళి subscribe చేసుకోండి. ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకొని అవి మంచిగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత కాకరకాయకి అయితే చెక్కు తీసేసుకోండి. ఇప్పుడు కాకరకాయల్ని ఇలా రౌండ్గా మంచి షేప్లో అయితే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత వాటిలో ఉన్న గింజలన్నీ తీసేసేయండి. గింజలన్నీ తీసిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ ఒక గిన్నెలో వేసుకొని పసుపు ఉప్పు పట్టేంత వరకు కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేయండి. 10 నిమిషాల తర్వాత కాకరకాయల్లో నీళ్ళు అనేవి వస్తాయండి. అవన్నీ పిండేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో నూనె పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాకరకాయలన్నీ అందులో వేసుకొని నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు అయితే వేపుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే వేపుకోండి. ఆ తర్వాత అవన్నీ ఒక ప్లేట్లో అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం తాలింపులు, జీలకర్ర, 2 రెబ్బల కరివేపాకు, అలాగే 2 సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న 2 పెద్ద ఉల్లిపాయలు కూడా అందులో వేసుకొని మగ్గనివ్వాలండి. ఆ తర్వాత అందులో మనం అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంతవరకు అయితే వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఏదైతే ఉందో ఇప్పుడు అది కూడా వేసేసుకొని కలితిప్పుకొని మనం వేపు పెట్టుకున్న కాకరకాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకొని గుజ్జు తీసుకొని అందులో పోసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనం అందులోకి అర స్పూన్ పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం మరియు కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. అలా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మూత తీసి ఒక చిన్న సైజ్ బెల్లం అయితే అందులో వేసుకొని మళ్ళీ కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే మూత పెట్టుకొని ఉడకనివ్వండి. అంతేనండి, Kakarakaya pulusu అయితే తయారైపోతుంది. ఈ కాకరకాయ పులుసులో ఒక స్పెషాలిటీ అయితే ఉందండి. వండుకున్న రోజు కంటే మరుసటి రోజు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అద్భుత అని అనాల్సిందే మరి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి. Follow for more.